గతంలో సౌత్ హీరోయిన్స్, నార్త్ హీరోయిన్స్ అన్న లెక్కలుండేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారిపోయింది. సౌత్ బ్యూటీస్ ఏమో నార్త్లో, నార్త్ బ్యూటీస్ ఏమో సౌత్లో రెగ్యులర్గా కనిపిస్తున్నారు. ఈ జర్నీలో ఇండస్ట్రీకి తగినట్టుగా కొంతమంది బ్యూటీస్ మారుతుంటే, మరికొంతమంది మాత్రం ఇండస్ట్రీ ఏదైనా తమ మార్క్ అలాగే ఉండేలా చూసుకుంటున్నారు.
సౌత్ నుంచి నార్త్ ఎంట్రీ ఇచ్చి నేషనల్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్న బ్యూటీ రష్మిక మందన్న. యానిమల్, పుష్ప లాంటి సినిమాలతో బిగ్గెస్ట్ హిట్స్ అందుకున్న ఈ బ్యూటీ నార్త్ సినిమాల్లోనూ తన స్టైలే ఫాలో అవుతున్నారు. ముఖ్యంగా నార్త్ సినిమాల్లో గ్లామర్ కన్నా పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న పాత్రలకే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. త్వరలో నార్త్ ఎంట్రీకి రెడీ అవుతున్న సాయి పల్లవి కూడా రష్మికనే ఫాలో అవుతున్నారు. సౌత్లో నేచురల్ బ్యూటీగా, ఒరిజినల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న సాయి పల్లవి త్వరలో సీత పాత్రలో నార్త్ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. గ్లామర్ విషయంలో సౌత్ ఫార్ములానే నార్త్లోనూ ఫాలో అవ్వాలని ఫిక్స్ అయ్యారు నేచురల్ బ్యూటీ. సౌత్లో సక్సెస్ సాధించి నార్త్లో బిజీ అవుతున్న మరికొంతమంది బ్యూటీస్ మాత్రం డిఫరెంట్ స్టైల్ ఫాలో అవుతున్నారు. సౌత్లో హోమ్లీ క్యారెక్టర్స్ చేసిన మృణాల్ ఠాకూర్, మాళవికా మోహనన్ లాంటి బ్యూటీస్ నార్త్లో మాత్రం గ్లామర్ షో విషయంలో నో కాంప్రమైజ్ అంటున్నారు.